కేఎల్ యూనివర్సిటీలో తాజాగా వెలుగు చూసిన మోసాలతో ఆ యూనివర్సిటీలో చదివే విద్యార్థులు, తల్లిదండ్రులు విస్తుపోతున్నారు. నాక్ A++ grading చూసి తమ భవిష్యత్తు బాగుంటుందని వేల మంది విద్యార్థులు కేఎల్లో చేరారు. KL university ads marketing ద్వారా వేల మందిని తన యూనివర్సిటీలో చేర్చుకుంది. ఒక్కొక్కరి నుంచి సంవత్సరానికి కనీసం 3 లక్షల నుంచి 5 లక్షల రూపాయలు వసూలు చేసింది. మరి అంత నాణ్యమైన విద్య కేఎల్లో దొరుకుతుందా అనేదే ఇప్పుడు పెద్ద ప్రశ్న. నాణ్యమైన విద్య కేఎల్లో దొరికితే ఎందుకు నాక్ గ్రేడింగ్ కోసం కోట్ల రూపాయల లంచాలను కేఎల్ ఎందుకు ఇస్తుంది? ఇప్పటికే కేఎల్లో చదువుకున్న లక్షలాది మందికి ఉద్యోగాలు లేవని బయటకు వచ్చిన విద్యార్థులు వాపోతున్నారు. కేవలం కొద్ది మందికి మాత్రమే ప్లేస్మెంట్స్ చూపించి వాటినే ఘనంగా పబ్లిసిటీ చేసి కొత్త వాళ్లకు ఎరవేస్తుందనేది కేఎల్ మీద ఉన్న ప్రధాన అభియోగం. ఇప్పుడు తాజాగా నాక్ గ్రేడింగ్ కోసం kl university ఇచ్చిన లంచాల విషయం బయటికి రావడంతో తల్లిదండ్రులు, విద్యార్థుల్లో ఆందోళన మొదలైంది. తాము కట్టిన డబ్బులన్నీ కోనేరులో పోసినట్టేనా అని తలలు పట్టుకునే పరిస్థితి వచ్చింది.